Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో రైతులకు మరొక భారీ శుభవార్తతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల ముందుకైతే రావడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి సరికొత్త అప్డేట్తో మళ్ళీ కూడా రైతులకు అవకాశం అయితే కల్పించిందనమాట. మరి cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో rythu bharosa సాయాన్ని 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి 15,000 రూపాయల స్థాయిలో ఒక 3,000 రూపాయలను తగ్గించి ప్రస్తుతానికి యాసంగికి సంబంధించి అంటే రబీకి సంబంధించినటువంటి rythu bharosa కింద కేవలం ఎకరానికి 6,000 రూపాయలను మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి మళ్ళీ కూడా ఇక్కడ వానాకాలం సీజన్ అనేది మొదలు కాబోతోంది. ఇప్పటికే మనకు రబీ సీజన్కు సంబంధించి అంటే యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసాను 4 ఎకరాల వరకు మాత్రమే ఇచ్చి ఇప్పుడు 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా ఇస్తున్నామని చెప్పి రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున ఈ యొక్క rythu bharosa పెండింగ్ పైసలను విడుదల చేయడం జరిగింది. పరిపాలనా అనుమతులు అయితే ఇచ్చారు. ఇంకా రైతుల ఖాతాల్లోకి పైసలు జమ కాలేదని చెప్తూ ఉన్నారు రైతన్నలు. మరి ఖచ్చితంగా ఒక 2-3 రోజుల్లో ఈ rythu bharosa యాసంగి సీజన్కు సంబంధించిన పైసలు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. మరి వానాకాలం సీజన్ నుంచి కూడా ఒకేసారి రైతులందరికీ కూడా మనకు ఒకేసారి 15,000 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగిందనమాట. అంటే రెండు సీజన్లకు సంబంధించిన డబ్బులను ఒకేసారి 15,000 రూపాయలను రైతులకు ఇచ్చే ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మరి దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలు తెలుసుకుందాం. మరి దీంతో పాటుగా మనకు ఎకరానికి ఇప్పటికే 10,000 రూపాయల డబ్బులను విడుదల చేసినట్లు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలిపారు. మరి పంట నష్టపరిహారం పైసలు రైతులకు అందాయా లేదా అనే విషయాలను కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వివరంగా, అది కూడా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఉంటుంది, దానిపైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు rythu bharosa పైన మరొక కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతు భరోసాతో ఇబ్బంది పడుతూనే ఉన్నారు. cm revanth reddy గారు రైతుల కష్టాన్ని చూసి మంది ప్రజాపాలన ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా సంక్షేమాన్ని అందిస్తామని చెప్పి ఆయన జనవరి 26న ఈ rythu bharosa పథకాన్ని ప్రారంభించారు. అప్పటి నుంచి కూడా రైతులకు అసలైన ఇబ్బందులు ఎదురయ్యాయని చెప్పి రైతులైతే బాధపడుతున్నారు. మరి ఎందుకు అంటే రైతు భరోసాను సక్రమంగా జమ చేయడం లేదు. ఎందుకు జమ చేయలేకపోతుంది ప్రభుత్వం అంటే ముఖ్యంగా పైసలు లేవు అని చెప్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి పైసలు లేకపోయినా కూడా రైతులకు ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే రాష్ట్రం రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. కాబట్టి రైతులు పంటలు పండించుకోవడానికి ఇబ్బంది పడకూడదు. కాబట్టి వారికి ఎలాగైనా సరే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు భరోసాను అందించాల్సిన అవసరం అయితే ఉంది. కానీ జనవరి 26న ప్రకటించినటువంటి rythu bharosa ఇప్పటి వరకు 4 ఎకరాలకు మాత్రమే ఇచ్చి ఆగిపోవడం జరిగింది. ప్రతి వీడియోలో కూడా మనం మాట్లాడుకుంటున్నాం ఇదే విషయాన్ని. మరి ఆపివేయడంతో మళ్ళీ తిరిగి ఈ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 2 రోజుల నుంచి కూడా పైసలు వేస్తాం, 2వ తేదీ నుంచి పైసలు వేస్తామని చెప్పి cm revanth reddy గారు అయితే చెప్పారు. మరి 2వ తేదీ అయిపోయింది, 3 అయిపోయింది, 4 అయిపోయింది, 5 వచ్చింది, ఇంకా పైసలు అయితే జమ కాలేదు. మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక మాట చెప్పారు, cm revanth reddy గారు ఒక మాట చెప్పారు. ఇక్కడ cm revanth reddy గారు ఏమన్నారు, రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజునే మీకు పైసలు 4 ఎకరాల నుంచి 10 ఎకరాలకు కూడా ఒకేసారి జమ చేస్తామని చెప్పి చెప్పారు. కానీ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు మాట్లాడుతూ 10వ తేదీ నుంచి అంటే మరొక 10 రోజుల్లో ఉన్నారు ఆయన, 1వ తారీఖు కంటే ముందు మరొక 10 రోజుల్లో ఈ rythu bharosa పైసలు వేస్తామన్నారు. కాబట్టి మరి 10వ తారీఖు నుంచి కూడా rythu bharosa పైసలు 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ప్రాథమిక సమాచారం అన్నమాట. కాబట్టి అప్పటి వరకు కూడా మనం వేచి చూడాల్సిందే. మరి ఇప్పట్లోనే పైసలు వస్తాయంటే వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు 2వ తారీఖున అన్నారు, మరి 2 అయిపోయింది, మనం చెప్పినట్లుగా 5వ తారీఖు వచ్చింది, అయినా కూడా పైసలు ఇంకా జమ కాలేదని చెప్పి రైతన్నలు చెబుతూ ఉన్నారు. కాబట్టి మనకి పైసలకు మరొక 5 రోజుల సమయం తీసుకుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 30 లోపు పూర్తి స్థాయిలో ఈ యాసంగికి సంబంధించినటువంటి అంటే రబీ సీజన్కి సంబంధించిన rythu bharosa పైసలను పూర్తిగా ఇచ్చేస్తామని చెప్పారు. మరి ఖచ్చితంగా రైతులకు జమ చేస్తాం, ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి rythu bharosa పెండింగ్ పైసలను అయితే విడుదల చేస్తూ ఉంది. ఒకసారి మీరు పెండింగ్ పైసలు మీరు ఉంటే ఖచ్చితంగా 4 ఎకరాల పైన ఉంటే మీరు ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, ఈ ఫార్మర్ ఐడికి కూడా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోండి, చాలా ఇంపార్టెంట్. మరి దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇచ్చినటువంటి అసలు మరొక అప్డేట్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ వానాకాలం సీజన్ నుంచి కూడా ప్రతి రైతుకు కూడా rythu bharosa సాయాన్ని మనకు 2 సీజన్లకు సంబంధించిన పైసలను ఒకేసారి జమ చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఇక గతంలో 15,000 రూపాయలు చెప్పి 12,000 రూపాయలను ఇచ్చాం. ఈసారి అలా కాదు, వానాకాలం నుంచి 15,000 రూపాయలను ఖచ్చితంగా అందిస్తామని చెప్పేసి ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఒకేసారి రైతుల ఖాతాలోకి rythu bharosa కింద వానాకాలం సీజన్ నుంచి 15,000 రూపాయలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందాయి. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే రైతు భరోసాతో పాటుగా పంట నష్టపరిహారం పైసలు కూడా విడుదల చేస్తామని చెబుతూ ఉన్నారు, ఎకరానికి 10,000 రూపాయల చొప్పున. మరి ఎవరికైనా సరే పంట నష్టపరిహారం పైసలు పడ్డాయా లేదా అని చెప్పేసి కింద కామెంట్ అయితే చేయండి, ఏ జిల్లా వారు ఎక్కడ పైసలు పడ్డాయని చెప్పేసి. మరి ఆ కామెంట్స్ చూసి మరికొంతమంది వాళ్ళకు పడ్డాయా లేదా వాళ్ళకున్నటువంటి ప్రాబ్లమ్ని అయితే ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా మీరు ఈ విషయాన్ని గమనించాలి. ఈ విషయాన్ని చూసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క rythu bharosa సాయాన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి rythu bharosa ద్వారా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇక్కడ చెక్ చేసుకోవడానికి అవకాశం కూడా ఇచ్చింది కాబట్టి ప్రభుత్వం, ఒకవేళ మీకు పైసలు పూర్తిగా జమ కాకుండా ఉంటే కూడా మీరు ఏఈఓ గారిని కలిసి మీరు యొక్క rythu bharosa పైసలు ఎందుకు పడలేదో తెలుసుకుని ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ అవకాశం కూడా మీకుంది కాబట్టి మీరు ఎక్కడా కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు, మరి ఇబ్బంది పడాల్సిన పని కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ rythu bharosa పైసలు వచ్చాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే పంట నష్టపరిహారం ఎకరానికి 10,000 రూపాయలు అందిందా లేదా అనే విషయాన్ని కూడా మీరే ధృవీకరించాల్సి ఉంటుంది. మరి మీరు కనుక చెప్తే మరొక 10 మందికి ఈ విషయం అనేది ఉపయోగపడుతుంది. ప్రతి రైతు కూడా ఆ విధంగా ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు నేను గత వీడియోలో కూడా చెప్పాను, మేలు చేయబోతుంది. మరి ఇప్పటి వరకు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా 19 విడతల పిఎం కిసాన్ రూపాయలను అందించినటువంటి ప్రభుత్వం మరి ఇప్పుడు తాజాగా 20 విడత ఈ నెల 20 నుంచి కూడా 20 విడత పైసలను 2,000 రూపాయలను జమ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇప్పటికే చాలామంది రైతులు పిఎం కిసాన్ కూడా గత నెల 31వ తారీఖు లోపు కొన్ని లక్షల మంది మళ్ళీ కూడా కొత్తగా రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. చిన్న సన్నకారు రైతులు కుటుంబంలో ఒకరికి మాత్రమే అర్హత, మీరు ఎంతమంది అప్లై చేసినా కూడా ఒకే కుటుంబంలో ఒకరికి మాత్రమే పిఎం కిసాన్ పైసలు అయితే వస్తాయి. మరి ఈ విధంగా అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ నెల 20 నుంచి పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు మనకు కేంద్ర ప్రభుత్వం కూడా ఆదేశాలు అయితే అందించిందనమాట. ఇది చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున rythu bharosa పైసలు వస్తున్నాయి. మరి రైతు భరోసాతో పాటుగా పిఎం కిసాన్ పైసలు కూడా ఒకేసారి వస్తే రైతులకి వానాకాలం సీజన్ అంటే ఖరీఫ్ సీజన్లో పంటలు వేసుకోవడానికి పెట్టుబడి కింద ఈ యొక్క పైసలు అనేది ఉపయోగపడుతుంది. విత్తనాలకు కానీ ఎరువులకు కానీ ఇట్లా ఉపయోగపడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క rythu bharosa పిఎం కిసాన్ సాయాన్ని అయితే పొందవచ్చు. మరి పిఎం కిసాన్ పైసలు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఫార్మర్ ఐడి కూడా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేయించుకుని ఉండాలి. నేను ప్రతి వీడియోలో కూడా ఇవే చెప్తున్నాను మీకు, ఎందుకంటే ఇవి ఇంత ఇంపార్టెంట్ కాబట్టి. మరి ఇవన్నీ కూడా మీకు ఉన్నాయా లేదా, మీరు ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతా కూడా సక్రమంగా ఉందా లేదా, అంటే పని చేస్తుందా లేదా అని చెప్పి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ పని చేయకపోతే కనుక ప్రభుత్వ పథకాలకు అని చెప్పి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు ప్రతి పైసా కూడా, ప్రతి డబ్బులు కూడా మీకు ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పిఎం కిసాన్ పైసలు వచ్చాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి పిఎం కిసాన్తో పాటు rythu bharosa కూడా వస్తుంది. రైతు భరోసాతో పాటు పంట నష్టపరిహారం పైసలు కూడా వచ్చాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల పైసలు మీకు వస్తాయా రావనే విషయాన్ని స్పష్టం చేసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.